medi nine ప్రేక్షకులకు స్వాగతం. నా పేరు doctor Sujitha, senior homeopathy consultant. మరిన్ని హెల్త్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ migraine లేక పార్శ్వపు నొప్పి. తలనొప్పి అనేటటువంటిది జనరల్గా చాలా మందిలో మనం చూస్తూ ఉంటాం. ఇందులో migraine తో బాధపడేవారు అనేటటువంటి నవేడేస్ పెరుగుతూ ఉన్నారు. migraine సమస్య వచ్చినటువంటి వారిలో జనరల్గా తలనొప్పి అనేది ఏదైనా ఒక వైపున అనేది వస్తూ ఉంటుంది. ఇది జనరల్గా మెడ వెనుక భాగం నుంచి ప్రారంభమై పై వైపుకు వచ్చి కంటి వరకు వ్యాపించడము, ఈ నొప్పి వచ్చినప్పుడు వికారంగా వాంతులుగా అనిపించడము, ఎంతో చిరాగ్గా నీరసంగా ఉండడము, ఇలాంటి Symptoms అనేటటువంటి ఉంటూ ఉంటాయి. అండ్ వీటితో పాటు వెలుతుర్ని చూడలేకపోవడము, గట్టి శబ్దాలను వినలేకపోవడము, ఇలాంటి ప్రాబ్లం కూడా ఉంటూ ఉంటుంది. అయితే ఈ migraine అనేటటువంటిది రావడానికి గల కారణాలు చూసుకున్నట్లయితే తీవ్రమైనటువంటి మానసిక ఒత్తిడి, నిద్ర లేకపోవడము, ఘాటైన వాసనలు, అతి వెలుగు, గట్టి శబ్దాలు, ఇలాంటివన్నీ కూడా migraine ట్రిగ్గర్గా పనిచేస్తూ ఉంటాయి. అండ్ హార్మోన్లో వచ్చేటటువంటి హెచ్చు తగ్గులు, నెలసరి సమయాల్లో, గర్భధారణ, ఇంకా మెనోపాజ్ సమయాల్లో పొగ త్రాగడం కానీ, పొగ త్రాగేవారు ఇంట్లో ఉండడం కానీ, మద్యం సేవించడం కానీ, ఇవన్నీ కూడా migraine ట్రిగ్గర్స్గా మనం పనిచేస్తూ ఉంటాయి. migraine రావడానికి కారణం చూసుకునేటట్లయితే తలలో ఉండేటటువంటి నరాల్లో కొన్ని రకాల రసాయనాలు ఎక్కువగా విడుదలవడం వల్ల migraine సమస్య వస్తుందని శాస్త్రీయంగా నిరూపితమైంది. అయితే జనరల్గా migraine వచ్చినటువంటి వారిలో లక్షణాలు చూసుకున్నట్లయితే ఇందులో డిఫరెంట్గా కనిపిస్తూ ఉంటాయి. migraine వచ్చే ముందు కనిపించే లక్షణాలని మనం ప్రోడ్రోమ్ లేక ఆరా అంటాం. ఈ migraine వచ్చే ముందు తీవ్రంగా చిరాగ్గా ఉండడం, నీరసంగా, అలసటగా, నిరుత్సాహంగా అనిపించడంతో పాటు ఈ ప్రాబ్లం అనేటటువంటి స్టార్ట్ అయ్యే ముందు వెలుతురుని తట్టుకోలేకపోవడము, అండ్ శబ్దాలను వినలేకపోవడము, అండ్ ఎక్కువగా చిరాగ్గా అనిపించడం అనేటటువంటిది ఉంటుంది. అండ్ కొన్నిసార్లు ఈ ఘాటైన వాసన వల్ల, అతి వెలుగు వల్ల, గట్టి శబ్దాల వల్ల ఈ ప్రాబ్లం అనేటువంటి ట్రిగ్గర్ అయ్యేటటువంటి ఛాన్సెస్ కూడా ఉంటుంది. migraine వచ్చినప్పుడు కనిపించే లక్షణాలు చూసుకున్నట్లయితే అతి తీవ్రమైనటువంటి తలనొప్పి ఏదైనా ఒకవైపున వస్తూ ఈ తలనొప్పి నాలుగు గంటల నుంచి డెబ్బై రెండు గంటల వరకు కొనసాగడం, పని చేసేటటువంటి టైంలో ఈ ప్రాబ్లం మరీ ఎక్కువగా అనిపించడం, వికారంగా అనిపించడం, వాంతులుగా అనిపించడం లాంటివి ఉంటాయి. అండ్ migraine వచ్చిన తర్వాత చూసుకున్నట్లు కనిపించే లక్షణాలు చూసుకున్నట్లయితే తీవ్రంగా నీరసంగా అనిపించి అలసటగా అనిపించడము, వికారము, వాంతులు లాంటి ప్రాబ్లం అనేది ఉంటుంది. అయితే ఈ migraine సమస్య ఉండేటటువంటి వాళ్ళు ఈ migraine ట్రిగ్గర్స్ అనేటటువంటిది ఏమున్నాయి అంటే ఈ ట్రిగ్గర్స్ అందరిలో ఒకే విధంగా ఉండవు, ఒక్కొక్కరిలో ఒక్కొక్క విధంగా ఉంటాయి. ఆ ట్రిగ్గర్స్ ఏంటో చూసుకుని వాటిని అవాయిడ్ చేసుకుంటూ ఉండాలి. అండ్ మానసిక ఒత్తిడిని తగ్గించుకోవాలి, నిద్ర సరిగ్గా ఉండేలాగా చూసుకోవాలి. అండ్ వీటితో పాటుగా నొప్పి నివారణ మాత్రలు కాకుండా migraine అనేటటువంటిది రిపీట్ అవ్వకుండా ఉండడానికి హోమియోలో జెనెటిక్ కాన్స్టిట్యూషన్ ట్రీట్మెంట్ అనేది ట్రై చేయొచ్చు. Thank you for watching.